చెప్పండి.
దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద.
ఆయన బలిష్టమైన చేతి క్రింద. ఎక్కడంటే అండి, ఎక్కడ ఉండాలి? ఆయన బలిష్టమైన చేతి క్రింద అంటే ఆయన స్వాధీనంలో, ఆయన నీడలో. చెప్పండి, ఆయన నియమించినటువంటి వాక్య ప్రకారముగా ఆయన బలిష్టమైన చేతి క్రింద ఉంటే తప్పనిసరిగా నువ్వు ఆశీర్వదించబడతావు. తర్వాత ఏమన్నాడు ఇక్కడ? దీన మనస్కులై ఉండండి అన్నాడు కదా. ఒకటి, ఆయన బలిష్టమైన చేతి కింద అంటే ఆయన స్వాధీనంలో ఉండాలి. రెండవది దీన మనస్కులై. అర్థమైందా? దీన మనసు ఉన్న వాడిలో లోబడే తత్వం ఉంటుంది కదండి. దీన మనసు అంటే యేసయ్య అన్నారు, నేను దీనుడను అన్నారు. అదే మాటను ఆధారం చేసుకొని అపోస్తులైన పౌలు అంటారు, క్రీస్తు యేసు కలిగిన ఈ మనసు మీరు కూడా కలిగి ఉండండి. దీన మనస్కులై, దీనులై అంటే దేవుని వాక్యానికి లోబడిన వారై, దేవుని వాక్య ప్రకారముగా ప్రవర్తించువారై, దేవుని వాక్య ప్రకారముగా నడుచుకునే పిల్లలుగా మీరు ఉండండి. లోబడేవారు ఉన్నారా? వాక్యాన్ని వినేవారు ఉన్నారు కాదంటారు, లోబడేవారు కావాలి. దేవుని పిల్లలారా, దేవుడు చూపించిన మాదిరి మనకు తెలుసు. వాక్య ప్రకారముగా మనం ఆలోచన చేస్తే శరీరధారిగా ఆయన లోకములో ఉన్నప్పుడు ఆయన చూపించిన మాదిరి పౌలు చూపించారు కదండి. నేను క్రీస్తుని పోలి నడుస్తున్నానని చెప్ప ధైర్యంతో చెప్పగలిగారు ఆయన పౌలు గారు. ఆయన చూపించిన మాదిరి ఎటువంటి మనసు కలిగి మనం ఉండాలి? గర్విష్ఠులుగా కాదు ఉండాల్సింది, అహంకారులుగా కాదు ఉండాల్సింది. దేవుని పిల్లలారా, వాక్యం ఎరిగిన ప్రతి బిడ్డ కూడా వాక్యానికి లోబడే మనసు కావాలి. వాక్యానికి లోబడే మనసు. చెప్పండి, చాలామంది వాక్యాన్ని వినేది ఒకటి, వాళ్ళు చేసేది మరొకటి కదండి. ఏదో నామకార్థంగా వింటున్నాములే ఉంటున్నాములే అన్నట్టుగా ఉంటుంది కొంతమంది భక్తి. అర్థమైందండి? రకరకాలుగా ప్రవర్తించేవారు, రకరకాలుగా జీవించేవారు. దేవుని పిల్లలారా, ప్రార్థన చేసేవారు కూడా అనేక సందర్భాల్లో నిరాశపడి ఇక నా జీవితంలో అద్భుతం జరగదని వేదనతో బ్రతుకుతున్న అనేక మంది ప్రజలు ప్రపంచంలో ఉన్నారు. కానీ నీ వేదన దేవుడు చూస్తున్నాడన్న సంగతి మర్చిపోతున్నావు. దేవుడి దృష్టిలోనే ఉన్నామన్న సంగతి మర్చిపోతున్నావు. దేవుడు నిన్ను లక్ష్య పెడుతున్నాడన్న సంగతి మర్చిపోతున్నావు. దేవుడు నిన్ను గమనిస్తున్నాడన్న సంగతి మర్చిపోతున్నావు. నీ స్థితిగతులు ఎరిగిన వాడా, నీ పరిస్థితిని మార్చగలిగిన వాడు. దేవుని పిల్లలు జాగ్రత్తగా గమనించాలి. తగిన సమయంలో అనగా ఆయన నిర్ణయించిన సమయం ఒకటి ఉంది నీ జీవితంలో నిన్ను హెచ్చించడానికి. ఆయన కలిగి ఉన్న ఆలోచన ఆ సమయంలో తప్పనిసరిగా ఎవరు కాదన్నా, ఎవరు అడ్డుపడినా, ఎవరు నిరాకరించినా, ఎవరు కుదరదు అన్నా ఆయన నిర్ణయించిన సమయంలో ఆయన నిన్ను హెచ్చించి తీరుతాడు. దేవునికి స్తోత్రం. ఆశీర్వదిస్తాడు. తప్పనిసరిగా ప్రతి కార్యము నీ జీవితాల్లో సఫలపరిచి ఆయన పాత్రగా నడిపిస్తాడు. అందుకని జాగ్రత్తగా చెప్పండి, ఎలాగుండాలి? ఆయన బలిష్టమైన చేతి కింద అంటే ఆయన స్వాధీనంలో ఉండాలి. తర్వాత లోబడే మనసు కలిగి ఉండాలి. ఏ మనసు అండి? తిరుగుబాటు మనసా? మూర్ఖత్వపు మనసా? కాదు కాదు. విన్న వాక్యాన్ని లోబడి జీవించే మనసు ఉందా మన జీవితాల్లో? కొంతమంది అంటారు, చాలా సంవత్సరాల నుంచి వాక్యం వింటున్నానండి, నాకు వాక్యం గురించి బాగా తెలుసు. ఎంత తెలుసు వాక్యం గురించి అనేది కాదు, ఎంతవరకు వాక్య ప్రకారంగా బ్రతకగలుగుతున్నామనేది దేవుడు గమనిస్తున్నాడు. జాగ్రత్తగా గమనించాలి. దేవుని వాక్య ప్రకారముగా బ్రతకగలిగే విశ్వాసం అయితే తప్పనిసరిగా నువ్వు ఆయన స్వాధీనంలోనే ఉంటావు. అర్థమైందా? తర్వాత ఏమన్నాడు? ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు కనుక చింత యావత్తు ఒకటి, ఆయన బలిష్టమైన చేతి కింద ఉండాలి. రెండవది, దీన మనస్కులై ఉండాలి, అంటే లోబడేవారిగా ఉండాలి వాక్యానికి. మూడవదిగా మీ చింత యావత్తు ఆయన మీద, ఆయన మీద వేయటం అంటే ఏంటి? ప్రార్థన చేయటమే, దేవునికి చెప్పటమే నీ బాధ, దేవుని ముందర పెట్టడమే నీ సమస్య. అయ్యా నా జీవితాల్లో ఈ సమస్య ఉంది, అయ్యా నేను అనుకున్న కార్యం ఇది జరగాలి, ఇదిగో ఈ పరిస్థితిలో ఉన్న నీకున్న స్థితిగతులన్నీ కూడా సూటిగా స్పష్టంగా దేవునికి చెప్పటమే చింత యావత్తు. అంటే నీ చింతకు కారణమైన, నీ వేదనకు కారణమైన, నీ దుఃఖానికి కారణమైన ప్రతి బాధని ఏదైనప్పటికీ కూడా ప్రార్థన ద్వారా దేవునికి తెలియచేయి. దేవుని మీద మోపు. చెప్పండి, ఎందుకని? ఆయన నిన్ను లక్ష్య పెట్టే దేవుడు అంట, లక్ష్యం ఉంచుతున్నాడు.